నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో ఈ నెల సెప్టెంబర్ పది, పదకొండు తేదీలలో పోలేరమ్మ జాతర సందర్భంగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ మరియు ఇతర ఉన్నతాధికారులతో కలిసి అధికారుల సమన్వయ సమీక్షా సమావేశం నిర్వహిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
ఈ అమ్మవారి ముఖ మండపము, దేవస్థానము, ఆర్చి, జీలింగుల మండపం, కుమ్మర మండపంకి వీటన్నిటి కూడా పెయింటింగ్స్ పూర్తయింది సార్. అదేవిధంగా లైటింగ్ ఏర్పాట్లు లైటింగ్ ఏర్పాట్లు కూడా దేవ దేవస్థానం వద్ద కానీ.
Sir sir.
ఒక ప్రిలిమినరీ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎవరి బాధ్యతలు ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, నేను, ఎస్పీ గారు, మిగతా అధికారులందరం కూడా ఇంకొక నాలుగు రోజుల్లో జాతర స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఒక డీటెయిల్డ్ ప్రిపరేటరీ మీటింగ్ దీని తర్వాత ఇవాళ కానీ రేపు కానీ ఎస్పీ గారు and their team local field visit, sub collector గారు వీళ్ళంతా చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వం ఆల్రెడీ ఈ పండుగని రాష్ట్ర పండుగగా గుర్తించింది. రెండోది, ప్రభుత్వం ప్రతి ఒక్క పండుగని కూడా పెద్ద ఎత్తున భక్తులకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అందించి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళకి ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి దర్శనం, అమ్మవారి దర్శనం అంతా జరిగేటట్టు ఫెసిలిటేట్ చేయవలసిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి ప్రతి పండుగని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా పెద్ద ఎత్తున జరిగే విధంగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. At the same time facilitate చేస్తూనే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనము చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది. కొన్నిసార్లు అన్ని ఏర్పాట్లు మనం చేసినప్పటికీ ఒకటి రెండు చెదురుమదురు సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మొన్నటికి మొన్న కూడా చూసుకుంటే వినాయక చవితి నిమజ్జనాల్లో మన జిల్లా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుపతి పట్టణంలో, అదేవిధంగా రూరల్ ఏరియాస్లో కూడా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో చాలా ఎక్సలెంట్గా మనము నిమజ్జనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఒక మం- మంచి అట్మాస్ఫియర్లో మనము అది చేసుకోవడం జరిగింది. కానీ అట్ the same time కొన్ని జిల్లాల్లో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ కొన్ని జరిగాయి. సో ఎప్పుడు కూడా ఇలాంటి క్రౌడ్ గ్యాదరింగ్ ఉన్న ఈవెంట్స్లో మనం అలర్ట్గా ఉండవలసినటువంటి బాధ్యత ఉంది. మనం చూసుకున్నట్టయితే I think తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి నిమజ్జనం రోజు రావడం, ఇదంతా మనం అనుకుంటాం మనం అంతా కరెక్ట్ గానే చేశాం కదా, వాళ్ళెవరో తప్పు చేస్తే మనం ఏం చేస్తాం. కానీ అలాంటివి కూడా మనం ఇంకా కొంచెం అలర్ట్గా ఉంటే we can somewhere అంటే ప్రివెంట్ those events. So దయచేసి దాంట్లో భాగంగానే ఎవరి బాధ్యత వాళ్ళు.
గడిచిన సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ ఇదే మీటింగ్ హాల్లో మనందరం కూడా గౌరవ ఎమ్మెల్యే గారు సహా అందరం కూడా మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ వివిఐపి మూవ్మెంట్ దగ్గర ఒకటి, I think sanitation దగ్గర ఒకటి, రెండు మూడు విషయాలు. సో అవి ఈసారి ఇంకా బెటర్గా చేసుకునేటట్టు ప్లాన్ చేసుకుందాం. సో నెక్స్ట్ ఆఫీసర్ వైజ్ వెళ్ళే ముందు ఒకసారి గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడి బ్రీఫ్గా రిమార్క్స్, ఎస్పీ గారు వన్ టూ మినిట్స్ రిమార్క్స్ మా చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఆఫీసర్ వైజ్ వెళ్దాం. Thank you.
Municipal chairman గారు, చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్, ఎంపీపీ గారికి, జిల్లా అధ్యక్షులు, పత్రికా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనందరం కూడా అందరి సహాయ సహకారాలు అన్ని డిపార్ట్మెంట్లు తీసుకొని భక్తులకి దర్శనం బాగా జరిగే విధంగా ఈ దఫా విఐపీలు కూడా ఏ విధంగా కట్ చేయాలి. విఐపీలు అంటే అందరూ విఐపీలే. విఐపీ అంటే ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే ఎక్స్ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే మినిస్టర్ ఉంటారో, ఎవరైతే పదవుల్లో ఉండి గతంలో ఎక్స్లో ఉంటారో వాళ్ళు మాత్రం విఐపీ. అంతేగాని అందరికీ విఐపీ విఐపీ అంటే ఈసారి కుదరదు. అందుకని స్ట్రిక్ట్గా ఈసారి విఐపి దర్శనాన్ని మనం కట్ చేసి ఎవరైతే విఐపీ ఉంటారో వాళ్ళనే గుర్తించి పంపిస్తాం. గతంలో మాదిరి పోలీసు వాళ్ళు కూడా అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే వాళ్ళు వదిలేయడం, దానివల్ల అందరూ కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఎందుకంటే మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దఫా ఐదు వందల రూపాయల టికెట్ కూడా కాకుండా మూడు వందల రూపాయల టికెటే పెట్టి ఫ్రీ దర్శనం మూడు వందలు ఫ్రీగా జరగాలి. చాలా వరకు విఐపీ వాళ్ళు కూడా మూడు వందలు ఫ్రీగా పోవచ్చు. ఎవరైతే విఐపీలుగా ఉంటారో పదవులు గతంలో ఉండి ఎక్స్ఎమ్మెల్యేనో ఎమ్మెల్యేనో అలాంటి వాళ్ళు మాత్రమే విఐపి. వారు వాళ్ళందరూ కూడా సహకరించాలా. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు సరిగ్గా దర్శనం కాకుండా ఇబ్బందులు పడి తిట్టుకుంటూ పోతారు. అలా కాకుండా కలెక్టర్ గారు చెప్పినట్టు గతంలో మ్యాక్సిమం చేశాం. ఈ దఫా అలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా రాకుండా ఇంకా బాగా చేయాలని కూడా కాన్సెప్ట్గా ఉన్నాం. అమ్మవారు అందరినీ కూడా దర్శనమిచ్చే విధంగా, ఎందుకంటే గతంలో కొంచెం హైట్ పెట్టాం, ఈ దఫా కూడా చూసి ప్రతి ఒక్కరూ బాగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలన్నదే మా అందరి ఉద్దేశం అని కూడా చెప్పని కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరించాల్సిన పని కోరుకుంటూ పత్రికా సోదరులు కూడా సెలవు తీసుకుంటున్నాం.
ఈ మన శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఈ జాతర సంబంధించి మనకు ఏడవ తేదీ నుంచి ఘటోత్సవం నుంచి మొదలయ్యి నిష్క్రమణ పదకొండవ తేదీ వరకు కూడా దాదాపు ఐదు రోజుల పాటు మనకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎంతోమంది వేల సంఖ్యలో భక్తులు లోకల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, బయట నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, వేల సంఖ్యలో వస్తారు. కాబట్టి అలాగే ఇది ఒక స్టేట్ ఫంక్షన్ కాబట్టి మనం అందరం కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, ఇక్కడ వెంకటగిరికి సంబంధించిన ప్రజలు కావచ్చు, అందరం కూడా మనం సమిష్టిగా బాధ్యతగా చేసి ఈ జాతరని మనము జయప్రదం చేయాలని చెప్పి అండ్ కలెక్టర్ గారు చెప్పినట్టు ముఖ్యంగా ఏమిటంటే ఇటువంటి జాతరలో అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరగడం, కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగడం అవుతూ ఉంటాయి. కానీ ఈసారి అటువంటివి ఏమీ జరగకుండా ఖచ్చితంగా చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా దీన్ని చాలా మంచి భక్తి భావ వాతావరణంలో ఇది చేసే చేసే దానికి జరిపేదానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కూడా ఎస్పీగా వచ్చినప్పటి నుంచి మన జిల్లాలో రెండు మూడు ముఖ్యమైనటువంటి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. శ్రీకాళహస్తీశ్వర తొమ్మిది రోజుల ప్రోగ్రాం కావచ్చు, తర్వాత పోతే నేను మొన్నటి మొన్న ఈ వినాయక చవితి నిమజ్జనం కావచ్చు, ప్రతి ఇది కూడా ఎక్కడ మనకు చిన్న ఇబ్బంది కూడా లేకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వాళ్ళకి అరేంజ్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, అందరం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారు కానీ, నేను కానీ, అదర్ డిపార్ట్మెంట్స్ కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, పబ్లిక్ అందరూ కూడా చాలా మంచి సమన్వయంతో చేయటం వల్ల మనకి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ అయ్యాయి. మనకు శ్రీకాళహస్తిలో కూడా చిన్న ఇబ్బంది కూడా లేకుండా ఎన్ని వేల మంది జనాలు వచ్చినా కూడా మనకు చిన్న ఇష్యూ లేకుండా కూడా జరిగింది. అట్లాగే నిన్న గణేష్ నిమజ్జనంలో కూడా మన జిల్లాలో ఒక్క చోట కూడా డీజే అనేది లేకుండా ఎటువంటి తాగి గొడవలు జరిగి లేకపోతే తాగి వెహికల్స్ నడిపి యాక్సిడెంట్లు అయినవి ఏమి లేకుండా దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల చిన్న ఇది కూడా లేకుండా చాలా చాలా ప్రశాంతంగా జరిగింది. దీనికి ముఖ్య కారణం స్వామివారి ఆశీస్సులతో పాటు ప్రజల నుంచి సహకారం కూడా. ప్రజలు కూడా మేము ఇది ఈసారి ఈ విధంగా చేయొద్దు, మనం ఈ డీజేస్ లేకుండా చేయాలని చెప్పి వాళ్ళకి కొంచెం ముందు నుంచి వాళ్ళకి చెప్పటం, వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకుని పోలీస్ కానీ అడ్మినిస్ట్రేషన్ సహకరించడం. ప్రధానంగా ఎప్పుడు కూడా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎన్ని ఏర్పాట్లు చేసినా ప్రజల నుంచి తగినంత సహకారం లేకపోతే ఏది కూడా అంత కరెక్ట్గా కాదు. కాబట్టి ప్రజల సహకారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది అందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అర్థం చేసుకొని మీరు మీ వంతు బాధ్యతగా ప్రజలందరూ కూడా వాళ్ళు పోలీసులు కావచ్చు, అధికారులకి సహకరిస్తే తిరిగి అధికారులు కూడా వాళ్ళకి అంతే ఇదిగా ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా కూడా వాళ్ళకి వెసులుబాటు చూపించడం కానీ వాళ్ళకి దర్శనం అయ్యేటట్టు కానీ ఇవన్నీ చేయడానికి సాధ్యపడుతుంది. చేసి ఈ పోలేరమ్మ జాతరని చాలా మంచిగా జరిపి దీన్ని జయప్రదం చేస్తానని చెప్పి ఆశిస్తున్నాను. మా పోలీస్ శాఖ నుంచి కూడా మేము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ తీసుకోవాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్ని కూడా ప్రాపర్గా చేస్తాము. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా ఉండేది జర కాకుండా ఉండే విధంగా చేయడానికి మా సాయశక్తులా కృషి చేస్తాము.
అందరికీ నమస్కారం. మనము ప్రతి ఏటా నిర్వహించుకున్నటువంటి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడు నుంచి పదకొండో తారీఖుల మధ్యలో ఈ నాలుగు రోజుల్లో వివిధ కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసినట్టుగానే గత సంవత్సరం ప్రభుత్వం ఈ జాతరని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇదొక రాష్ట్ర పండుగగా పోలేరమ్మ జాతరని నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకి ఈ జాతరకి సుమారుగా చుట్టుపక్కల మనకి నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పండక్కి విచ్చేస్తారు. దీనికి సంబంధించి ఇదివరకే గౌరవ శాసనసభ్యులు వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్, మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఒకసారి సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు వెంకటగిరిలో గౌరవ శాసనసభ్యులతో గారితో పాటు జిల్లా ఎస్పీ గారు, మిగతా జిల్లా అధికారులు సమ వాళ్ళందరితో కలిపి ఈచ్ డిపార్ట్మెంట్ నిర్వహించాల్సినటువంటి బాధ్యతలు, వాళ్ళు టేకప్ చేయాల్సినటువంటి అన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా సువివరంగా డిస్కస్ చేయటం జరిగింది. ముఖ్యంగా టెంపుల్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, అదేవిధంగా A P S R T C, Panchayati Raj department, police department, revenue department, ఇలాగా ఏపీఎస్పీడీసీఎల్, ఆర్అండ్బి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు చేపట్టవలసినవన్నీ కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది.
ముఖ్యంగా పబ్లిక్ సేఫ్టీ మరియు భక్తులందరికీ కూడా ఒక మంచి దర్శన భాగ్యం కల్పించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మీ అందరికీ కూడా మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరం ఈ రాష్ట్ర పండక్కి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా నలభై లక్షల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున శాంక్షన్ చేయటం ఈ జాతరకు ఇదే ఫస్ట్ టైం. అదేవిధంగా మనకి ఏదైతే పోలేరమ్మ జాతరకు సంబంధించి కాకుండా రెండవది ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా ఇనాగరేట్ ఇనాగరేషన్కి ఆ రోజు గౌరవ రాష్ట్ర ఎండోమెంట్ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో మనం ఆ కమర్షియల్ కాంప్లెక్స్ అనేది కూడా ఇనాగరేషన్ చేసుకోవడం జరుగుతుంది. సుమారుగా కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో ఈ కాంప్లెక్స్ అనేది మనము నిర్మించుకోబోతున్నాము. ఇందులో టెంపుల్ నుంచి ఒక యాభై లక్షలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కోటి పది లక్షలు సమకూర్చి ఈ కమర్షియల్ కాంప్లెక్స్, అదేవిధంగా టెంపుల్ ఆఫీసు, కళ్యాణ మండపం కూడా మనము నిర్మించుకోబోతున్నాం. అది ఎండోమెంట్ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు గారి సమక్షంలో అదే రోజున మనము ఇనాగరేషన్ చేసుకోబోతున్నాం. సో ప్రతి సంవత్సరం కూడా పోలేరమ్మ జాతరని ఎంతో ప్రతిష్టాత్మకంగా జిల్లా యంత్రాంగం ఏర్పాట్లన్నీ చేసుకోబోతుంది. ఈసారి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఎక్కడెక్కడ బ్యారికేడింగ్ ఎట్లా వేయాలి, రూట్ మ్యాపింగ్ ఎట్లా చేయాలి, సీసీ కెమెరాస్ పెట్టుకొని, డ్రోన్స్ కూడా వాడుకొని, టెక్నాలజీని వాడుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను కూడా చాలా మంచిగా చేసుకోవడం జరిగింది. సో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి భక్తులందరికీ కూడా మంచి అమ్మవారిది మంచి దర్శన భాగ్యం కల్పించే విధంగా ఏర్పాట్లు చేసుకున్నాం.
అమ్మవారి జాతర అటువంటి కార్యక్రమానికి అందరి కాన్సెప్ట్ కూడా ఒకటే, భక్తులు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి బాగానే కాన్సెప్ట్తోనే అందరం కూడా మాట్లాడుకున్నాం. అందరు కూడా చెప్పడం జరిగింది. విఐపీల కన్నా కూడా విఐపీలు అంటే అందరూ విఐపీలు కాదు, ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఎక్స్ఎమ్మెల్యేలుగా ఉంటారో, ఎవరైతే పదవులు తీసుకుని ఉంటారో వాళ్ళు మాత్రమే విఐపీలు, పరవాళ్ళు ఎవరూ లేదు. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు భక్తులు, వాళ్ళ దర్శనాన్ని ఇబ్బంది కలిగించకుండా అందరికి కూడా మంచి దర్శనం అమ్మవారు ఇచ్చే విధంగా మరి ఈరోజు ఈ మీటింగ్ ద్వారా అందరు కూడా తెలియజేయడం జరిగింది. అందుకని మీరందరూ కూడా ప్రస్తుతాలు కూడా సహకరించి అందరూ కూడా వచ్చేటువంటి భక్తులకి మంచి దర్శనాన్ని ఇచ్చి గతంలో కన్నా కూడా రాబోయే ఈ జాతరకి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పని కూడా అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇది గతంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటాయి, అలాంటివి కూడా ఏమీ లేకుండా పకడ్బందీగా చేయాలన్నది మా అందరి కాన్సెప్ట్ అని కూడా చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
పోలేరమ్మ అమ్మవారి జాతరకి సంబంధించి వెంకటగిరిలో ఈ ఏడో తేదీ నుంచి మనకు పదకొండో తేదీ దాకా ఈ జాతర జరుగుతుంది. దీనికి వేల సంఖ్యలో భక్తులు పలు ప్రదేశాల నుంచి, ముఖ్యంగా వెంకటగిరి, నెల్లూరు, అలాగే వేరే ప్రదేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. ఇది మన స్టేట్ ఫంక్షన్ కనుక మనం దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. అట్లాగే పోలీస్ శాఖ సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు ఒక వెయ్యి మందితోటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చేటటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా, వాళ్ళకి సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా, వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళ మనకు వెహికల్ మూమెంట్ కావచ్చు, వెహికల్ పార్కింగ్ కావచ్చు, వాళ్ళు పార్టిసిపేట్ చేసినప్పుడు ఎంటైర్ రూట్లో ప్రొసెషన్ కావచ్చు, మళ్ళీ తిరిగి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళ సేఫ్టీకి సంబంధించి మనం టీమ్స్ ఫామ్ చేసుకొని టెక్నాలజీని కూడా యూజ్ చేసుకొని సీసీటీవీ కెమెరాస్ అయితే ఏమి, డ్రోన్ అయితే ఏమి, మిగతావి కూడా అన్నీ వాడుకొని చాలా సమర్థవంతంగా బందోబస్తు నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది ఒక ఇన్సిడెంట్ ఫ్రీ జాతరలాగా చేయటానికి మిగతా డిపార్ట్మెంట్స్తో కూడా మనం సమన్వయం చేసుకొని ఎక్కడ ఇష్యూ లేకుండా చేస్తామని చెప్పి మీ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ప్రజల నుంచి కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏమిటంటే వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా కానీ కేవలము జిల్లా యంత్రాంగము, పోలీస్ యంత్రాంగమే కాదు, వాళ్ళు మీన్ పబ్లిక్ పట్ల కూడా అంతే బాధ్యత, సమిష్టి బాధ్యత, ఇదందరి సమిష్టి బాధ్యత, అందరికీ కూడా ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. కాబట్టి ప్రజలు కూడా అంతే బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారని చెప్పి పోలీస్ వారికి, జిల్లా యంత్రాంగానికి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.
సరిపోయిందా?
అందరూ వస్తారు.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.